హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు ఎక్కడున్నాం అనుకుంటున్నారా? సంగడిగుంటలో మంత్రివారి వీధిలో వేంచేసి ఉన్న దాస ఆంజనేయ స్వామి టెంపుల్ వద్ద అయితే ఉన్నామండి. ఇంతకీ ఎందుకున్నాం అనుకుంటున్నారా? ఈరోజు ఎంతో చక్కగా ముగ్గుల పోటీలు అయితే నిర్వహించారనమాట. ఆ ముగ్గుల పోటీలు ఎలా కండక్ట్ చేస్తున్నారు, లేడీస్ అందరూ కూడా ఎలా ముగ్గులు వేస్తున్నారు అనేది కూడా చూద్దాము. అంతకంటే ముందుగా 60 ఏళ్ల ముసలి వాళ్ళు కూడా అయితే ముగ్గేశారనమాట. అంటే అంత ఇంట్రెస్ట్గా ముగ్గులేశారు. ఇక్కడ ముగ్గుల పోటీలు వచ్చేసి 2010వ సంవత్సరంలో అయితే నిర్వహించారు. దాదాపు 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే నిర్వహించారండి. ఈ దేవస్థానం వారు ఎంతో చక్కగా అందరికీ వాళ్ళే ముగ్గులు ఇచ్చి, కలర్స్ ఇచ్చి, అన్నీ కూడా అన్ని స్పాన్సర్ చేశారు. ఎంతో చక్కగా ఇక్కడ ముగ్గుల పోటీలు అయితే నిర్వహించారు. సో అందరూ కూడా ఎలా వేస్తున్నారు, ఎంత ఇంట్రెస్ట్గా వేస్తున్నారు అనేది కూడా చూద్దాము. అంతకంటే ముందుగా చిన్న చిన్న పిల్లలు కూడా వేశారండి, పెద్దవాళ్ళు వేశారు, ముసలి వాళ్ళు వేశారు. అందరూ కూడా చాలా చక్కగా ఇంట్రెస్ట్గా అయితే పార్టిసిపేట్ చేశారు. First prize, second prize, third, fourth and fifth prizes అయితే ఇచ్చారు. అలాగే అందరికీ స్వామివారికి పసుపు కుంకుమ కింద అందరికీ ప్రసాదము, అలాగే పసుపు కుంకుమ అయితే ఇచ్చారనమాట. సో మీ అందరూ కూడా వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో చక్కగా వేసిన ముగ్గులన్నింటినీ కూడా మీరు చూసేయండి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి దాస ఆంజనేయ స్వామి వారి దేవస్థానం వద్ద ఈ సంవత్సరం సంక్రాంతి ఫెస్టివల్కి ముందు ముగ్గుల పోటీలు అయితే జరిగాయి అన్నమాట. ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని ఇక్కడ ముగ్గుల పోటీలు అయితే కండక్ట్ చేస్తున్నారు. ఆ ముగ్గుల పోటీల్లో అయితే నేను కూడా అయితే పాల్గొన్నాను. సో మొత్తానికి ఇక్కడ ముగ్గుల పోటీల్లో అందరూ రెడీగా అయితే సిద్ధంగా అయితే ఉన్నారనమాట ముగ్గులు వేయటానికి. సో అంటే ఎవరి బాక్సెస్ వాళ్ళకి వేసేసారు. అండ్ అలాగే కలర్సు, అలాగే చాక్పీస్, ముగ్గు అన్నీ కూడా ఎవరికి వాళ్ళు అన్నీ సిద్ధం చేసి అందరికీ ఇచ్చేసారనమాట. సో మొత్తానికి ఇంకా అందరూ వచ్చారా లేదా అనేది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా కొద్ది క్షణాల్లో మనం వేసే ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో అంతలోపు ఒకసారి అందరితో హాయ్ చెప్పిద్దామని చెప్పేసి ఒకసారి ఇక్కడ మా ఫ్రెండ్స్ అలాగే ఆంటీస్ అందరూ ఉన్నారు. అందరితో హాయ్ చెప్పిద్దామని చెప్పేసి మొత్తానికి హాయ్ అయితే చెప్పేస్తున్నారు.
ఇంకా ఇంతే కాకుండా ముగ్గుల పోటీలు ఈ సంవత్సరం చాలా చక్కగా అయితే జరిగాయండి. అండ్ ఈ సంవత్సరం ముగ్గుల పోటీల్లో నేను పాల్గొన్నాను. అలాగే నాకు 5th praise అనేది వచ్చిందనమాట. సో ప్రైజ్ అనేది చిన్నదా పెద్దదా అనే ఒక విషయం కాకుండా మనం అందులో పాల్గొన్నామా లేదా, అందులో మనకి కూడా ఒక ప్రైజ్ అనేది వచ్చింది అని ఒక హ్యాపీ అయితే ఫీల్ అయ్యాను అనమాట. సో మొత్తానికి ఇంకా కొద్ది క్షణాల్లో ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అవుతుంది. ముగ్గుల పోటీ స్టార్ట్ అయ్యే ముందు మనకి కొన్ని కండిషన్స్ అయితే చెప్తూ ఉన్నారనమాట. అవి ఏంటి అనుకుంటున్నారా? మొత్తానికి వాళ్ళైతే మనకి కలర్స్ అలాగే ముగ్గు, చాక్ పీస్ అన్నీ ఇచ్చారు. వాటితోనే మనం వేయాలంట. బై హ్యాండ్తో ఎటువంటివి యూజ్ చేయకుండా మనం హ్యాండ్తో ముగ్గు వేసి వాటిల్లో కలర్స్ అనేది దిద్దేసి ఎంత చక్కగా వేస్తే అంత మంచి ప్రైజ్ అనేది వస్తుంది. అండ్ అంతేకాకుండా చాలా చక్కగా ఇంట్రెస్ట్గా అయితే వేస్తున్నారండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే వేశారు. అసలు ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఎవరి టాలెంట్ వాళ్ళది అన్నట్టుగా చూస్తున్నారు కదండి. ఒక్కొక్కళ్ళు ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళని మించి ఒకళ్ళ ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారనమాట. సో మొత్తానికి ఈ సంవత్సరం మా ఇంటి దగ్గర మంత్రివారి వీధిలో వెంచేసి ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ వద్ద ఈ విధంగా ముగ్గుల పోటీలను అయితే నిర్వహించారు. అండ్ అలాగే అంతేకాకుండా ఇక్కడ వచ్చేసి మనకి ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారనమాట. First prize, second prize, third, fourth అని ఇచ్చారు. అండ్ అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా స్వామివారి పసుపు కుంకుమ కింద జాకెట్ ముక్క అలాగే ప్రసాదంని ఇచ్చారు. అండ్ అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళకి ఎంతో ఎంకరేజ్మెంట్ చేస్తూ మనకి ఏ కలర్స్ కావాలన్నా ఏదైనా అయిపోయినా టెంపుల్ వాళ్ళే చక్కగా దగ్గరుండి అన్నీ చూసుకొని మనకి ఏదైనా అయిపోయింది కలర్ అనుకుంటే ఆ కలర్ అనేది మనకి అందుబాటులో ఉంచారనమాట. వితిన్ 5 సెకండ్స్లో మనకి కలర్స్ అనేవి అక్కడే ఉంటాయి. మనం ఏదైనా అయిపోయింది అనగానే వాళ్ళే తెచ్చి మనకి ఇస్తున్నారు. టైం అనేది వేస్ట్ అవ్వకుండా వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారనమాట. సో మొత్తానికి చిన్న చిన్న పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా వేశారు. అలాగే 60 ఏళ్ల పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా వేశారనమాట. సో మొత్తానికి ఈ విధంగా ముగ్గుల పోటీలను అయితే నిర్వహించారు. చాలా చక్కగా ఆ రోజంతా సంక్రాంతి పండగ మొత్తం ఆ వీధిలోనే ఉన్నట్టు అనిపించింది. చూడండి, ఇంతమంది మహిళలతో, ఆడవాళ్లతో, పెద్దలతో అందరితో చాలా చక్కగా సంక్రాంతి ఫెస్టివల్ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నట్టే అనిపించింది అనమాట. సో మొత్తానికి ముగ్గుల పోటీలు అనేవి అవుతూ ఉన్నాయి. జస్ట్ ఇంకా టైం అయితే అయిపోవచ్చేస్తుంది అని అనుకుంటున్నారు కదండి. అంతేనండి, ఎంతసేపు 1 అవర్ అంటే ఎక్కువసేపు పట్టదు కదా. అందరి ముగ్గులు అయితే కంప్లీట్ అయితే అయిపోవచ్చేసినాయి, చూసేయండి. సో మొత్తానికి ముగ్గులన్నీ కంప్లీట్ అయిపోగానే ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, second prize, third and fourth అలాగే ఫిఫ్త్ అనేది ఎవరెవరికి వచ్చింది, ఏ ముగ్గుకు వచ్చింది అనేది కూడా మీరు చూడాలనుకుంటున్నారా? అయితే చూసేయండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో స్కిప్ చేయకుండా చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూసారు కదా, ఒక్కొక్కళ్ళు ఎంత ఎంత పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నారో, అలాగే ఎవరి టాలెంట్కి తగ్గట్టుగా వాళ్ళైతే వేస్తూ ఉన్నారనమాట. సో మొత్తానికి ఇది వచ్చేసి నేను వేసిన ముగ్గు అనమాట.
సో మొత్తానికి ఒకవైపు చెరుగ్గళ్ళు, కమలాలు, ఫ్లవర్స్, సన్ను, మూను అయితే వేశాను. సో మొత్తానికి ఇది వచ్చేసి నా ముగ్గు. ఇంకా అందరు ముగ్గులు అయితే వేస్తున్నారు. టైం అయితే అయిపోయింది. నా ముగ్గు అయితే అయిపోగానే నేను ఇంకా జస్ట్ ఒక చిన్న వీడియో అయితే తీశాను. నేను వేసేటప్పుడు ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఉంటే ఆ పాప అయితే వీడియో తీసిందనమాట. సో మొత్తానికి ఓవరాల్గా నా ముగ్గు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే ఉందనమాట. ఇంకా అయిపో వచ్చేసింది కదా, ఇంకా అందరి ముగ్గులు చూద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాము. ఇక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఎవరెవరికి వచ్చింది అనేది కూడా అనౌన్స్ చేస్తున్నారు, అది కూడా చూసేద్దామండి. ఎవరెవరికి ఫస్ట్ వచ్చింది, సెకండ్ వచ్చింది అనేది. సో ముందుగా అయితే ముగ్గులు చూద్దామండి. ఈ ముగ్గులన్నీ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్ అని చెప్పాను కదండి. ఎవరికి తోచినట్టు ఎవరికి వచ్చినట్టు వాళ్ళు వేశారనమాట. సో మొత్తానికి ఫస్ట్ ముగ్గు ఏది, second, third prize, fourth prize, అలాగే ఫిఫ్త్ ప్రైజ్ ఏది అనేది చూడండి ఒకసారి. మొత్తం వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఎవరికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అనేది ఇప్పుడైతే అనౌన్స్ చేస్తున్నారు, అది కూడా చూసేద్దాం. ఎవరెవరికి ప్రైజెస్ వచ్చాయి, ఎవరెవరు తీసుకున్నారు అనేది కూడా చూసేద్దామండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియో వాచ్ చేసేయండి.
ఏడో నెంబర్ ఎవరండి? ఏ పేరండి? సత్యవతి గారి కోడలు భవానీ గారు. సత్యవతి గారి కోడలు భవానీ గారు. అలా భవానీ అలా అనకూడదు. సత్యవతి గారి కోడలు భవానీ గారు. ఏడో నెంబర్ అండి. కానీ ఏడో నెంబర్ దేవస్థానం దగ్గరికి వెళ్ళండి. దేవస్థానం దగ్గర మూడో ప్రైజ్ అండి. ఎనిమిదో నెంబర్ అండి. ఎనిమిదో నెంబర్ అండి. దేవస్థానం దగ్గర థర్డ్ ప్రైజ్ ఎనిమిదో నెంబర్ అండి. మీ పేరేంటండి? పాపారావు గారి కోడలు లలిత. పాపారావు గారి కోడలు లలిత. ఫోర్త్ 12వ నెంబర్. 12వ నెంబర్. 12 పేరేంటమ్మా? సీను రాసుకో. పి అనంతలక్ష్మి అంట, రాసుకో. నాలుగో ప్రైజ్ అంటే 12వ నెంబర్ పి అనంతలక్ష్మి గారు. సీను రాజావా? వెళ్ళండి దేవస్థానం దగ్గరికి వెళ్ళండి. ఐదో ప్రైజ్ గంటల మూడో నెంబర్. మూడో నెంబర్ అండి. వెళ్ళండి. పేరేంటండి? Nagamani Kollipara అంటే దేవస్థానం దగ్గరికి వెళ్ళండి. దేవస్థానం దగ్గర ఉండండి.
చూసారు కదండి, ఈ సంవత్సరం చాలా చక్కగా అయితే ముగ్గుల పోటీలు అయితే నిర్వహించారు. సో అంతేకాకుండా ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, fifth అనేది ప్రైజెస్ అయితే ఇచ్చారని చెప్పాను కదా. సో ఇప్పుడు ఈవిడకైతే వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. ఈ ఫస్ట్ ప్రైజ్ విన్నర్కి ఇలా ట్రావెలింగ్ బ్యాగ్ అయితే ఇచ్చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ప్రైజ్ విన్నర్. ఆ సెకండ్ ప్రైజ్ విన్నర్కి కూడా ఒక మిల్టన్ కంపెనీ వాళ్ళది ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. సో అది కూడా చూసేద్దాం. సెకండ్ ప్రైజ్ వచ్చేసి చూస్తున్నారు కదండి, హాట్ బాక్స్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే థర్డ్ ప్రైజ్ విన్నర్ కూడా ఉన్నారు. థర్డ్ ప్రైజ్ విన్నర్ కూడా ఈవిడే అనమాట. సో అలాగే నెక్స్ట్ ఫోర్త్ ప్రైజ్ విన్నర్ కూడా ఉన్నారు. ఫోర్త్ ప్రైజ్ విన్నర్కి ఒక స్మాల్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే ఫిఫ్త్ ప్రైజ్ విన్నర్ కూడా ఉన్నారు. అది ఎవరో కాదండి, ఫిఫ్త్ ప్రైజ్ విన్నర్ నేనే అనమాట. సో మొత్తానికి నాకు కూడా ఒక చిన్న స్మాల్ గిఫ్ట్ అయితే ఇచ్చేశారు. సో మొత్తానికి ఫిఫ్త్ ప్రైజ్ అయితే వచ్చేసింది. ఈ విధంగా చాలా సంతోషంగా అయితే ఉంది. మనం ఎంత పెద్ద ముగ్గు వేసామా చిన్న ముగ్గు వేసామా అనే కాకుండా ఏదో ఒక చిన్న ప్రైజ్ అనేది వచ్చింది కదా అని హ్యాపీనెస్ అయితే ఉందన్నమాట. ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి కూడా డిసప్పాయింట్ అవ్వకుండా స్వామివారి ప్రసాదము అలాగే జాకెట్ ముక్కని పసుపు కుంకుమ కింద అలా ఇచ్చారనమాట. సో మొత్తానికి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ విధంగా అయితే అందజేశారు. సో మొత్తానికి చాలా సంతోషంగా అయితే ఉంది. నేనైతే ఫస్ట్ టైం అండి ముగ్గుల పోటీల్లో ప్రైజ్ విన్ అవ్వటం. సో మొత్తానికి చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి సెకండ్ ప్రైజ్ ముగ్గు, ఇది వచ్చేసి థర్డ్ ప్రైజ్ ముగ్గు అనమాట. సో మొత్తానికి ఫస్ట్ ప్రైజ్ ఏది అనుకుంటున్నారా? ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇక్కడ శారీ అయితే కనిపిస్తుంది కదండి, ఈ శారీకి అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి చాలా బాగుంది శారీ వేశారు. సో అలాగే ఫోర్త్ వచ్చేసి ఏం ముగ్గు అనుకుంటున్నారా? ఇక్కడ చిలకల ముగ్గు అయితే ఉంటుంది, చూపిస్తూ ఉండండి. చిలకలు అయితే వేశారు ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి. సో ఆ చిలకలు అయిపోగానే నెక్స్ట్ ఫిఫ్త్ ప్రైజ్ అనమాట, మనం వేసిన ముగ్గు అనమాట. సో మొత్తానికి ఇదిగోండి ఫోర్త్ ప్రైజ్ విన్నర్ అనమాట. ఇది వచ్చేసి ఫోర్త్ ప్రైజ్ ముగ్గు. సో నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ ప్రైజ్ నేను వేసిన ముగ్గుకైతే ఇచ్చారు. సో మొత్తానికి మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియో మొత్తం చూసారు కదా, ఎవరైనా లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. సో యాజ్ యూజువల్ అందరికీ ఈ విధంగా ప్రసాదము అలాగే జాకెట్ ముక్క అయితే ఇస్తూ ఉన్నారు. సో ఇంకా అయితే అయిపోవచ్చేసింది. సో ఇంకెందుకండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియో వాచ్ చేసేయండి. ఈ ముగ్గులన్నీ ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మొత్తానికి ఈ సంవత్సరం ఎంత చక్కగా ముగ్గుల పోటీలు నిర్వహించారో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే దేవస్థానం వారు నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట.
ఓకే అండి, మీ అందరూ వీడియో చూశారు కదా, ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos.
Hello.
Nagamani Kollipara. Thanks for watching. Bye bye. Bye.